మహబూబ్నగర్ జిల్లా పోలీస్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్ నందు భరోసా కన్వర్జేషన్ మీటింగ్ను నిర్వహించారు. ఈ కార్యక్రమం మహిళా భద్రత, పిల్లల రక్షణ మరియు బాధితులకు న్యాయ పరిరక్షణ అందించడంలో సంబంధిత విభాగాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి ఇందిరా దేవి, District Legal Services Authority Chairperson హాజరయ్యారు. ముందుగా అధికారులందరూ భరోసా సెంటర్ను సందర్శించారు. అనంతరం కాన్ఫరెన్స్ హాల్ నందు మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరాదేవి మాట్లాడుతూ, బాధితుల సహాయానికి భరోసా కేంద్రాలు ఓ నమ్మకమైన వేదికగా పనిచేస్తున్నాయని అన్నారు. మహిళా హక్కుల పరిరక్షణలో అన్ని శాఖలు పనిచేయడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని తెలిపారు. భరోసా కేంద్రం బాధితుల పునరావాసం కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఒక మద్దతు కేంద్రం. ఈ కేంద్రం ద్వారా లైంగిక వేధింపులు, గృహహింస మరియు బాలలపై హింసకు గురైన బాధితులకు న్యాయ, వైద్య మరియు మానసిక మద్దతు అందించబడుతుందన్నారు. మహిళలపై జరిగే నేరాలను నివారించడంలో భరోసా కేంద్రం చేసిన కృషి, ప్రస్తుతం అందిస్తున్న సేవల సమీక్ష మరియు రాబోయే రోజుల కార్యాచరణ ప్రణాళికలను సమీక్షించారు.